Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనం అయితే మన గుంటూరు కొత్తపేటకి అయితే వచ్చేసామండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే ఏ ఆటో డ్రైవర్ అయినా మీకు అక్కడ దింపుతారు. అక్కడి నుంచి మనం ఎగ్జాక్ట్గా ఇట్లా బస్ స్టాండ్కి వెళ్ళే వే ఉంటుంది. అందులోనే మనకి ఇక్కడ సోలో సెలిన్ అండ్ పైన వచ్చేసరికి HDB bank, easy land mark ఇలా చూసుకోవచ్చు. అదిగో టెంపుల్ ఆపోజిట్ రోడ్, ఇక్కడ HDB bank పక్కనే ఉంటుంది Sri Sai Krishna complex. సో ఇందులోకి మీరు నేరో ఇంకా డెడ్ ఎండ్ ఇట్లా స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్ళగానే మనకి ఏంటంటే థర్డ్ షట్టర్ అనమాట. సో ఎగ్జాక్ట్గా మీకు 1, 2 and third. So third shutter అయితే మనకి ఇక్కడ Ambica sarees వాళ్ళ షాప్ అయితే ఉంటుంది. అంటే ఇక్కడ మనకి మొత్తం కూడా ఏంటంటే లాట్స్లో తీసుకొస్తుంటారు, బండిల్స్ బండిల్స్ ఇలా అయితే ఉంటుంది కలెక్షన్ మీకు వీళ్ళ దగ్గర. 2 కట్స్ ఉంటాయి, సింగిల్ కట్ ఉంటాయి, 3 మీటర్స్, 4 మీటర్స్, 2 మీటర్స్, ఎలా కావాలంటే అలా చాలా కలెక్షన్స్ అనమాట. కట్ సారీస్ కాన్సెప్ట్లోనే చాలా చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం. అంటే అడ్రస్ అర్థం అవ్వట్లేదని చాలామంది అడుగుతున్నారు, సో అందుకే అంత క్లియర్ కట్గా అయితే చూపిస్తున్నాను. సో చూసి నచ్చిన వాళ్ళు హ్యాపీగా అయితే డైరెక్ట్ విజిట్ కూడా వచ్చేసేయండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. అండి 3 మీటర్లు కావాలి అని, సో మీ అందరి కోసం మ్యాష్ మిలోనే చక్కగా డోలా 3 మీటర్లు యాకండి బిట్స్ అనమాట. ఓవరాల్గా వస్తుంది, కట్ కాన్సెప్ట్ అయితే కాదు. హ్యాపీగా అయితే చూసేసండి, భలే కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. మంచిగా ఓనీల్కి కానీ అంబ్రిల్లా టాప్స్కి, స్ట్రైట్ కట్ టాప్స్కి సూపర్ అయితే ఉంటాయి ఈ కలెక్షన్ అనేది. అండ్ రేట్ చెప్తే అవాకైతారు, నిజంగా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. చాలా చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు. ఈవెన్ ఓనీల్కి, లెహెంగాస్కి దానికి ఏంటంటే ఇప్పుడు ఈ టైప్ మీరు డోలాతో ఏదైనా స్కర్ట్ ప్రిపేర్ చేసుకున్నారనుకో, ఇవి మీరు ఓనీల్లాగా వేసేసుకోవచ్చు కాంట్రాస్ట్లో. అసలు చూడండి లైన్స్ కానీ డిజైన్లు కానీ భలే ఉంది. ఇంకా 3 మీటర్స్ అయితే కన్ఫర్మ్.
దీంట్లో బేరం ఉండదు, హోల్సేల్ అండి.
అస్సలు ఫుల్గా అండి, సూపర్ కలెక్షన్ అనమాట, భలే ఉంది. ఫుల్ 3 మీటర్స్ కలిపి కేవలం వీళ్ళు మీకు ఇచ్చే రేట్ ఓన్లీ 69 రూపాయలు. చూసుకోండి, అది ఓనీలకి వాడుకుంటారో లేదా చక్కగా బొద్దుగా ఉండే వాళ్ళకి స్ట్రైట్ కట్ టాప్స్ వస్తుంది, సన్నగా ఉండే వాళ్ళకైతే మీకు అంబ్రిల్లా టాప్లో కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఏదైనా ఇంట్రెస్ట్ ఐడియాస్ మీది ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్. ఇంకో వైట్ కావాలి ప్రేయర్స్కి వెళ్తాం అనుకునే వాళ్ళు కూడా వైట్ కలర్ అయితే కూడా అయితే ఉంది అవైలబిలిటీ అనేది, వైట్ అండ్ గోల్డ్.
మనకి సాఫ్టీ చక్కగా అసలు భలే అయితే వచ్చిందనమాట ఫ్యాబ్రిక్ అయితే. అంటే ఇంక ఇందులో ఎక్కువ అయితే డోలా మ్యాష్ మిలోన్ ఉంది, అలాగే 60 గ్రామ్స్ జార్జెట్ హిట్ అంటారు ఇది, అలా కూడా mash melon.
మ్యాష్మిలానే మొత్తం డోలా మ్యాష్మిలాన్.
Okay, so almost అన్నీ మీకు చూసుకోవచ్చు కలెక్షన్ అయితే డోలా మ్యాష్ మిలోన్ అయితే ఇస్తున్నారు. ఏదైనా సరే ఒకటే రేట్ అండి, 69, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇవి చక్కగా 3 మీటర్స్ కాబట్టి మీరు ఒకసారి ఒక 5 ముక్కలు తీసుకున్న ఒక షిప్పింగ్లో వెళ్ళిపోవచ్చు మేబీ.
4-5 ఒక షిప్పింగ్ వెళ్ళిపోతుంది.
వెయిట్ 4 to 5 bits అయితే మీకు ఓవరాల్గా ఒకటే షిప్పింగ్లో అయితే వస్తుంది.
కేజీ వస్తుంది మేడం ఏదైనా సరే.
ఒక కేజీ వరకు అనుకోండి చక్కగా మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది ఎట్ ఏ టైమే. చూడండి అసలు ఎంత బాగున్నాయి బిట్స్ అయితే. ఇదిగో గ్రే కలర్లో దీంట్లోనే అసలు భలే ఉంది. క్రాప్ టాప్ డిజైన్ చేసి మెటాలిక్ లీఫ్ అనేది మంచి మెటాలిక్ గోల్డ్ షేడ్లో వచ్చిందనమాట. భలే ట్రెండీగా అయితే ఉంది బిట్.
బాగుంది, డిఫరెంట్ ఉంది గ్లాస్ స్టైల్.
మంచిగా వచ్చింది అదే. చూడడానికి బ్రాసో అలా బాగున్నాయి. ఏదన్నా కంటిన్యూ 3 మీటర్స్ అండి, కటింగ్ రాదు మళ్ళీ మీకు ఫుల్ బిట్.
Cutting full bit.
మనకి ఇప్పుడు ఎక్కడైనా ఒక 1 మీటర్ 2.5 మీటర్స్ దుపట్టా కొనుక్కోవాలంటేనే 100 రూపాయలు పడుతుంది.
100 రూపాయలు ఎక్కడ ఉంది మేడం?
లేదు హోల్సేల్ అంతగా కట్ట.
రెండు హోల్సేల్ ఇస్తారు. సింగిల్ కావాలంటే 150, 200.
సింగిల్ కాదు అది, అంటే రేట్ చెప్తూ నేను చెప్పానండి. అది ఇక్కడ అనుకోండి ఇప్పుడు మీరు ఒకటైనా తీసుకోవచ్చు, 10 అయినా ఏవైనా మీ ఇష్టం, ఎలా కొనుక్కున్నా రేట్ ఇంకొకటే రేట్కి ఇస్తారు ఇక్కడ.
100 రూపాయలు సింగిల్ యాడుంది అసలు?
మళ్ళీ హోల్సేల్ రిటైల్ అని కాదు, మీకు ఓవరాల్గా ఎన్ని తీసుకున్నా రేట్ అయితే 69 రూపాయలు. అది కూడా 3 మీటర్లు, పక్కగా 3 మీటర్లు అయితే ఉంటుంది అనమాట. ఇంకా మంచి బాతిక్ డిజైన్ స్టైల్లో కూడా అయితే తెచ్చేస్తున్నారండి. చాలా బాగున్నది కలెక్షన్. దేనికదే హైలైట్గా అయితే వస్తుంది. చూసుకోవచ్చు. కలర్స్ కూడా మనకు ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కలుస్తున్నాయి. సో ఎవరికి ఏ కలర్ కావాలన్నా మీరు పేర్ చేసుకోవచ్చు మీ దగ్గర ఉన్న డ్రెస్ బట్టి. ఇది క్రష్ స్టైల్లో అయితే వచ్చింది చూడండి. మంచి బ్రింజాల్ కలర్ కదా ఇది. సో దీనికి వచ్చి అదే నేరేడు పండు రంగుకి, నేరేడు పండు రంగుకి ఆ lotus theme with border, metallic border, organza వచ్చింది. ఓకే, కానీ ఇంకా ఏదే అసలు జరీ బార్డర్ మళ్ళా బాగుంది.
డిఫరెంట్
ఆర్గాన్జా అంటే యాక్చువల్గా ట్రాన్స్పరెన్సీ వస్తుంది, మళ్ళీ ఇది అలాగ రాలేదు.
స్మూత్గా ఉంది.
సాఫ్టే అండి ఇది, అసలు షైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారా, 3 స్టెప్స్ బార్డర్ మళ్ళా. ఇంకా అదైనా మీకు అంతే రేట్ అయితే మారేది ఏం లేదు. ఇక్కడ ఈ కలర్, ఈ కలర్, ఈ కలర్ ఏం 3-4 కలర్స్కి మీరు అది దుప్పటాలాగా కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. Wow, boxes design style, white, red and snuff, ఇంకో ప్యూర్ వైట్.
White.
సో ఇందాకలు క్రీమ్ మిక్స్, కానీ ఇది మట్టుకు ఇంకా ప్యూర్ వైట్. వావ్, అసలు ఆ పింక్ ఆ గ్రేడియేషన్ చూడండి, ప్యూర్ వైట్కి pink colour with batik design and gold border. ఇదిగో మెహందీ గ్రీన్, అదే నాచు గ్రీన్, మెహందీ గ్రీన్.
మంచి స్వీట్ కలర్ అండి, అసలు చాలా బాగుంది తెలుసా, చాలా సాఫ్టీగా అసలు అంతే. డిజైన్ చేసి బట్టి దీనికి ఇంకా రేట్ అనేది పెరిగిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. చక్కగా మనకి టూ సైడ్ బార్డర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి హ్యాపీగా ఇంక మనం దుపట్టాలా వేర్ చేసేసుకోవచ్చు. ఓనీ ఇలాగా ఏదైనా
ఓన్లీ ప్లెయిన్లో 5-6 కలర్స్ ఉన్నాయి.
Only plain. Okay, ఇక ఓన్లీ ప్లెయిన్కి బార్డర్ స్టైల్లో కూడా ఒక 5 to 6 colours అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. అంటే మాకు డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది కూడా ఉంది. ఈసారి బండిల్స్లో వచ్చింది కాబట్టి. ఇంకా ఎల్లో కలర్, ఇవన్నీ మ్యాచ్.
మ్యాష్మిలాన్
అదే ఇగో చాలా మెత్త మెత్తగా ఉన్నాయి హ్యాపీగా. బ్లూ, నావీ బ్లూ ఉంది, మస్టర్డ్ మ్యాంగో ఎల్లో ఉంది, గ్రీన్ కలర్ ఉంది and peacock blue colour combination. Next నేరేడు పండు రంగు ప్లెయిన్లో. ఇంకో బ్లాక్ చూసుకోండి, అసలు బ్లాక్ మీద మంచి బ్రైట్ఫుల్గా డార్క్ అనమాట, ఇంకా బ్రైట్ కలర్ డిజైన్, అసలు క్రీపర్ స్టైల్ భలే ఉంది.
క్వాలిటీ కూడా బాగుంది.
అండ్ బార్డర్ కూడా మంచిగా ఇచ్చారు. ఓన్లీ 69 రూపీస్. ఎవరైతే చూస్తారో ఫస్ట్ సో వాళ్ళకి వెళ్ళిపోతుందండి కలెక్షన్ అయితే, మిస్ చేసుకోకండి. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ప్రతిసారి ఇదే డిజైన్స్ వస్తానని అయితే మెన్షన్ చేయలేరు కదా, సో వాళ్ళకి కూడా తెలీదు. బండిల్ టు బండిల్ ఏ డిజైన్ వచ్చేస్తే ఇంకా ఆ డిజైన్లు వేసేస్తారనమాట. ఇది చూడండి ఏనుగుల డిజైన్ ఎంత బాగుందో, అంబారీ స్టైల్లో చాలా బాగా ఇచ్చారు. అండ్ మళ్ళీ ఇక్కడ బార్డర్ ఈ పైన కూడా డిఫరెంట్గా లైన్స్ వచ్చాయి, ఒకటే ప్యాటర్న్ కాకుండా డిఫరెంట్ కలర్స్తో ఇచ్చారనమాట లైన్స్ కూడా మనకి. ఇదిగో ఇట్లా ఓవరాల్గా బాగుంది, అది చాలా ట్రెండీగా ఉంది అసలు, అది బాగుంది.
ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ బాగుంది.
ఈ డిజైన్స్ రాలేదు ఫస్ట్ టైం మనకి అసలు 3 మీటర్స్లోని కానీ అటు కట్స్ 6 మీటర్స్లో కూడా ఈ డిజైన్స్ అయితే రాలేదండి ఫస్ట్.
చాలా డిజైన్స్
ఇవన్నీ కూడా 3 మీటర్స్లోనే వచ్చాయి అనమాట ఫస్ట్ డిజైన్స్. ఇగో లైన్స్ మనం ఫస్ట్ పెట్టాం కదా, సో అట్లా. ఇదేమో కొంచెం లైట్ మెటాలిక్ వచ్చింది, సో ఇదేమో ఫుల్ గోల్డ్ కలర్ వచ్చింది.
సేమ్ కాదా?
కాదు ఇదిగో ఉంటే నేను లాగిస్తాగండి పక్కకి. ఇది కొంచెం షైనింగ్ తక్కువ వచ్చింది, సో ఇదేమో మెటాలిక్ వచ్చింది. బార్డర్ చేంజ్ అంతే, బార్డరే కాదు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా
ఫ్లవర్ కూడా డార్క్ లైట్ వచ్చింది సేమ్ అనుకున్నాను.
డార్క్ లైట్ వచ్చింది కదా. ఎస్
వాళ్ళు ఇంకా పర్టికులర్గా చూస్తారు.
అదే. సో మనకన్నా అడిగే వాళ్ళు ఎతికే వాళ్ళు ఎక్కువ చూస్తారు, కానీ సేమ్ అయితే లేవండి, దయచేసి ముందే వినండి. అబ్బా అసలు ఫ్యాబ్రిక్ ఇది 3 మీటర్సా?
3 మీటర్స్ శారీ కాదు,
అంటే ఫోల్డింగ్ ఎక్కువగా ఉన్నట్టుందని.
3, 3.5 ఉంటుంది.
ఓకే, 3 అయితే కన్ఫర్మ్, ఎక్కువ ఉంటే ఇంక మీకే లక్ అనమాట అంతే, ఇంక మెజర్ చేసేది అయితే లేదు.
ఎంతన్నా ఇంకా వాళ్ళకే ఎక్కువే ఉండొచ్చు, కానీ వదిలేస్తాను.
అదే వావ్, ఇది చూడండి అసలు ఎంత డిఫరెంట్ అయితే ఉందో. ఎంత డిఫరెంట్ ఉన్నా ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉన్నా వీళ్ళు ఇచ్చే రేట్ అయితే ఇంకా అదే 69. అదిగో ఆ బాతిక్ డిజైన్లో కూడా కలర్లు ఉన్నాయండి, రంగులు ఉన్నాయి చూడండి.
నేరేడు పండు రంగు, ఇదేమో మంచి నేవీ బ్లూ కలర్.
మొత్తం మ్యాష్మిలాన్ ఎక్కువ ఉంది మేడం.
నెక్స్ట్ ఏమో మ్యాష్మిలోన్. ఇవన్నీ అదే చాలా మ్యాష్మిలోన్ వచ్చాయి ఇందులో.
మొత్తం మ్యాష్మిలాన్ ఎక్కువ.
ఎందుకంటే ఏది పడితే అది చాలా స్మూత్గా మెత్తగా భలే ఉన్నాయి. డోలా అన్నారు కానీ ఇవే చాలా వరకు వచ్చాయి అన్నమాట మీకు.
అసలు దీంట్లో టైమింగ్ కూడా చూద్దాం.
కలర్స్ కూడా బాగున్నాయి. ఇలా బండిల్స్ అయితే ఉన్నాయండి. చూద్దాం. ఇగో ఆ బండిల్ అంతా ఇప్పాలంటే మీరు మళ్ళీ వీడియో లెంది అని ఫీల్ అవుతారు. సో అందుకనే చేయట్లేదు, ఇలా అయితే పెట్టాను. సో కావాల్సిన వాళ్ళు మీరు హ్యాపీగా వీడియో కాల్ చేయండి. మస్ట్ అండ్ should తీసుకుంటాము అనుకుంటే మట్టుకు మంచిగా మీరు వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అంతా అయితే మీకు చూపిస్తారు. నచ్చినవన్నీ మీరు వీడియో కాల్లో కూడా పింక్ చేసుకోవచ్చు. లేదండి మేము గుంటూరులో ఉన్నాము అనుకుంటారా, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి.
మరి 1-2 గంటలు వీడియో కాల్ చేయొద్దని చెప్పి
అదే మరి 1 2 అయితే కాదండి, ఇప్పుడు ఇంత కలెక్షన్ షేర్ చేశాను కదా. సో మోర్ దెన్ ఒక 10 బిట్స్ 6 బిట్స్ అట్లా తీసుకుంటాను అంటే ఓకే అనమాట.
10 మినిట్స్ అంటే ఓకే, నో ప్రాబ్లం. ఒకటి రెండు తీసుకోవడం.
ఎందుకంటే చాలామంది వెయిటింగ్లో ఉంటారండి. మనం ఏదో 1 2 ముక్కల కోసం చేసి ఇప్పుడు హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి పాపం మళ్ళీ రిప్లై ఇవ్వడం కష్టం ఇస్తారు కానీ లేట్ అయిపోతుంది అనమాట. సో అందుకోసమనే చెప్తున్నాను, ఇంకేమీ కాదు. హ్యాపీగా బండిల్స్ బండిల్స్ పెట్టుకొని ఉన్నారు. మీకు ఇలా కావాలంటే ఇలా తీసేసుకోండి. 60 వస్తాయి ఇలాగైతే, అంతే కదండి, 60 ముక్కలు వస్తాయి.
60 వస్తుంది, 60 ముక్క.
సో ఇలా 60 తీసుకుంటానన్నా తీసుకోవచ్చు. ఇగో ఇట్లా అనమాట బండిల్. ఇంకా ఎన్ని రంగులు ఉన్నాయండి, అబ్బాబ్బా ఎన్నున్నా మనకు చాలా కదండి. అయ్యో ఈ కలర్ బాగుంది కానీ ఈ కలర్లో ఫ్లవర్ డిజైన్ లేదే, ఇందులో ఆకు డిజైన్ లేదే అనుకుంటాము. కానీ ఇది ఆప్షన్ లేదు అసలు. భలే ఉన్నాయి అన్నమాట నిజంగా. చాలా డిజైన్స్తోని చాలా రంగుల్లో కూడా అయితే తీసుకొచ్చేసారు. 3 మీటర్లు అకండ్ బిట్ కేవలం 69, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మళ్ళీ మీకు మన అంబికా సారీస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. చూడండి అసలు హైలైట్, అదిగో ప్రతిదీ హైలైటే ఉంటుందండి. ఇంక తీసే కొద్దీ అలా వస్తూనే ఉంటుంది అక్షయ పాత్రలాగా. సో అందుకని ఇంకా బండిల్స్ అయితే చూపించాను, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకొని నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.